భక్తి అని ముసుగేసుకొని భక్తి అని నువ్వు చేస్తుంది, అది వాక్యానుసారంగా కాకపోతే అది భక్తి కాదు. ఏంటి వాక్యానుసారం? మత్తయి సువార్త 7:21 ఏమని చెప్తున్నారు? ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యం చేరడు గాని నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే చేరును అనని చెప్తూ ఉన్నారు. అంటే ఆయన చిత్తం చేయకుండా నువ్వు ప్రభువా ప్రభువా అని పిలిచినా ప్రయోజనం లేదు. నువ్వు ముసుగేసుకొని, వైట్ అండ్ వైట్ వేసుకొని, లేకపోతే నువ్వు ప్రభువా ప్రభువా అని పిలిచి నువ్వు అబద్ధాలు ఆడితే, దొంగతనాలు చేస్తే, వ్యభిచారం చేస్తే, లేకపోతే నీ పొరుగు వానిది ఆశిస్తే, నీ పొరుగు వాని మీద నిందలు మోపితే, ఎదుటున్న వారి మీద కోపడితే, నీలో స్వార్థం ఉంటే, అసూయ ఉంటే, కక్షలుంటే, భేదాలుంటే, ఇవన్నీ శరీర కార్యాలు ఉంటే.